హాయ్ అండి, రాజేశ్వరి కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను శనగపప్పు మసాలా వడలు చేస్తున్నాను. ముందుగా శనగపప్పు కడిగి నానబెట్టుకున్నాను. ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత నీళ్లు లేకుండా ఆ పప్పు అంతా మిక్సీ జార్లో వేసి మరి మెత్తగా కాకుండా కొంచెం పప్పు పప్పుగా కొంచెం మెదిగినట్టుగా ఉండేటట్టు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. ఆ వడలు ఫ్రై అవ్వడానికి కావాల్సినంత ఆయిల్ పోసాను. ఇదిగో ఇలాగ మిక్సీ పట్టుకోవాలండి. కచ్చా పచ్చాగా ఉంది, వాటర్ వేయకుండా ఇలా పట్టి పెట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకున్నాక ఉల్లిపాయ ముక్కలు ఒక 2-3 మీకు ఎన్ని కావాలంటే అని వేసుకోవచ్చు. నేను 2 చిన్న ఉల్లిపాయలు కట్ చేశాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా కూడా వేసాను. కొన్ని పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసి వేసాను. వడలకి సరిపడినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసినాక బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిపి కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాని మీద ఇట్లా రౌండ్గా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
తెలుసు, డబ్బాలు వేసి తెలుసు, నాకు తెలుసు. కొత్త డబ్బాలు వచ్చి కొత్త పెన్సిల్ తీసుకుంటా.
మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మంట ఎక్కువ పెడితే మళ్ళీ మాడిపోతాయి, లోపల మాడిపోయినట్టుగా అవుతాయి, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా ఉడికించుకోవాలి. వీటిలాగానే మిగిలిన పిండి అంతా కూడా ఆయిల్ కవర్ మీద కొద్దిగా తడి చేసుకుంటూ ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలండి. వేడి వేడి శనగపప్పు మసాలా వడలు రెడీ అయిపోయినాయండి. మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.